Hi friends, welcome to maths classes. ఈరోజు క్లాసుల్లో భాగంగా ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఏక చరరాశిలో రేఖీయ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కోసం డిస్కస్. స్క్రీన్ మీద ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. ఒక మోటారు పడవ నదిలో నీటి ప్రవాహం వెంట ప్రయాణిస్తూ ఒడ్డున గల రెండు పట్టణాల మధ్య దూరం ఐదు గంటల్లో ప్రయాణిస్తుంది. అదే పడవ నీటి ప్రవాహమునకు ఎదురుగా ప్రయాణిస్తూ అదే దూరమును ఆరు గంటల్లో ప్రయాణిస్తుంది. నీటి ప్రవాహ వేగము రెండు కిలోమీటర్ల పెర్ గంట అయినా నిశ్చల నీటిలో మోటార్ పడవ వేగం కనుగొనము అని చెప్పేసి ఇచ్చాడు. అయితే ఇక్కడ మనం దీంట్లో గమనించవలసింది ఏంటంటే నీటి ప్రవాహం యొక్క వేగము అనేది రెండు కిలోమీటర్ పెర్ గంట అన్నాడు. నిశ్చల నీటిలో పడవ యొక్క వేగం ఎంత అని చెప్పేసి అడిగాడు. నిశ్చల నీటిలో పడవ యొక్క వేగాన్ని ఎక్స్ అనుకుందాం. ఇక్కడ మనకి రెండు కాన్సెప్ట్లు ఉంటాయి, జాగ్రత్తగా వీటిని మనం గమనించాలి. ఇప్పుడు సపోజ్ నీటి ప్రవాహం అనేది, నీటి ప్రవాహానికి ఏమో ఒక వేగం ఉంటుంది, పడవకేమో ఒక వేగం ఉంటుంది. ఈ రెండు వేగాలు కూడా ఒకే దిశలో వెళ్తున్నట్లయితే, సపోజ్ నీటి ప్రవాహం యొక్క వేగం, నీటి ప్రవాహం ఏమో ఈ దిశలో వెళ్తుంది, పడవ కూడా అదే దిశలో వెళ్తున్నట్లయితే అప్పుడు ఫలిత వేగం అనేది ఏమవుతుందంటే ఈ రెండు వేగాల యొక్క మొత్తానికి సమానం అవుతుంది. సపోజ్ ఇక్కడ నీటి ప్రవాహం యొక్క వేగము రెండు కిలోమీటర్లు పర్ గంట ఇచ్చాడు, పడవ యొక్క వేగము ఎక్స్ అనుకున్నాం. రెండు ఒకే దిశలో వెళ్తున్నట్లయితే దీని యొక్క ఫలిత వేగం ఏమవుతుందంటే ఎక్స్ ప్లస్ టూ అవుతుంది. ఇక రెండో సందర్భం చూసినట్లయితే నీటి ప్రవాహం ఏమో ఒక దిశలో వెళ్తుంది, పడవ ఏమో దానికి వ్యతిరేక దిశలో వెళ్తుంది, ఎదురెదురుగా వస్తున్నాయి అన్నమాట. అప్పుడు దీని యొక్క ఫలిత వేగం ఏమవుతుందంటే ఎక్స్ మైనస్ టూ అవుతుంది, ఎక్స్ మైనస్ టూ అవుతుంది. ఇన్కేస్ నీటి ప్రవాహ వేగం కానీ పడవ యొక్క వేగం కంటే కూడా ఎక్కువ ఉన్నట్లయితే పడవ అనేది వెనక్కి పోవడము అనేది జరుగుతుంది అని మనం గమనించాలి. ఇప్పుడు దీంట్లో మనం గమనించినట్లయితే మన ప్రాబ్లంలోని ఒక పడవ అనేది, మోటార్ పడవ అనేది నదిలో వెళ్తుందంట. నీటి ప్రవాహం వెంట వెళ్తూ ఉన్నట్లయితే ఐదు గంటలు ప్రయాణించిందట రెండు పట్టణాల మధ్య దూరాన్ని. అదే ఎదురెదురుగా ప్రయాణిస్తే ఆరు గంటలు ప్రయాణించిందంట. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే రెండు వాటిల్లో ప్రయాణించినటువంటి దూరాలు మాత్రం సమానం, కాలాలు మాత్రమే వేరేగా ఉన్నాయి. అయితే ఒకే దిశలో వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఫలిత వేగం అనేది ఏమవుతుందంటే ఎక్స్ ప్లస్ టూ అవుతుంది, ఎక్స్ ప్లస్ టూ అవుతుంది. అంటే ఒక గంటలో ఎక్స్ ప్లస్ టూ కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. మరి ఆరు గంటల్లో ఎంత ప్రయాణిస్తుంది? సారీ, ఐదు గంటల్లో ఎంత ప్రయాణిస్తుంది? ఒక గంటలో ఎక్స్ ప్లస్ టూ కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, ఐదు గంటల్లో ఎంత ప్రయాణిస్తుంది అంటే ఐదు ఇంటూ ఎక్స్ ప్లస్ టూ అనమాట.
Five into x plus two అవుతుంది. ఇక రెండో సందర్భం చూసినట్లయితే ఎదురెదురుగా ప్రయాణించిన అన్నాడు. ఎదురెదురుగా ప్రయాణించేటప్పుడు ఫలిత వేగము అనేది ఏమవుతుందంటే ఎక్స్ మైనస్ టూ అవుతుంది. ఒక గంటలో ఎక్స్ మైనస్ టూ కిలోమీటర్లు వెళ్ళినట్లయితే ఆరు గంటల్లో ఎంత అవుతుంది అంటే ఆరు ఇంటూ ఎక్స్ మైనస్ టూ అవుతుంది. ఇక్కడ మనం ఈ రెండింటిలో చూసినట్లయితే ఇక్కడ దూరాలు అనేవి సమానం అనుకున్నాం కాబట్టి ఈ రెండు కూడా ఈక్వల్ అవుతాయి. అంటే six into x minus two equals to five into x plus two అవుతుంది. సో వీటిని కాలిక్యులేట్ చేసినట్లయితే మనకు six x minus twelve equals to five x plus ten అవుతుంది. ఈ మైనస్ ప్లస్ ఫైవ్ ఎక్స్ ఇటు సైడ్ వచ్చినట్లయితే మైనస్ ఫైవ్ ఎక్స్ అవుతుంది. Six x minus five x అంటే ఎక్స్ అవుతుంది. మైనస్ ట్వెల్వ్ అటు సైడ్ వెళ్ళినట్లయితే ప్లస్ ట్వెల్వ్ అవుతుంది. టెన్ ప్లస్ ట్వెల్వ్ అంటే ట్వంటీ టూ అవుతుంది. ట్వంటీ టూ కిలోమీటర్స్ అనేది మనకి ఆన్సర్ అవుతుంది అని చెప్పేసి మనం గమనించాలన్నమాట. ఇప్పుడు ఇదే ప్రాబ్లమ్ని ఈజీగా చేయడం ఎలాగా అనేది మనం చూసినట్లయితే ఇక్కడ ప్రవాహం వెంట వెళ్ళినప్పుడు ఐదు గంటలు టైం పట్టింది, దానికి ఎదురెదురుగా వెళ్ళినప్పుడు ఆరు గంటల టైం పట్టింది. ఇక్కడ నీటి ప్రవాహం యొక్క వేగము రెండు కిలోమీటర్ పర్ గంటని ఇచ్చాడు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే నిశ్చల నీటిలో పడవ యొక్క వేగం ఎంత అని చెప్పేసి అడిగాడు. నిశ్చల నీటిలో పడవ యొక్క వేగము ఎక్స్ ఈక్వల్స్ టు అని చెప్పేసి తీసుకున్నట్లయితే ఇది పెట్టి దీన్ని గుణించాలి, ఇది పెట్టి దీన్ని గుణించాలి. ఈ రెండు గుణించినట్లయితే మనకి ఎంత అవుతుందంటే పది అవుతుంది. ఈ రెండు గుణించినట్లయితే పన్నెండు అవుతుంది. పది ప్లస్ పన్నెండు అంటే ఇరవై రెండు. ఈ రెండాటికి మధ్యలో ఉన్నటువంటి తేడా ఎంత? ఒకటి. సో ఇరవై రెండు కిలోమీటర్ పెర్ గంట అనేది మనకి ఏమవుతుందంటే ఆన్సర్ అవుతుంది అని చెప్పేసి మనం గుర్తించాలి. ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. ఒక పర్సులో పది రూపాయలు మరియు కొన్ని యాభై రూపాయల నోట్లు మొత్తం కలిపి రెండు వందల యాభై రూపాయలు కలవు. యాభై రూపాయల నోట్ల సంఖ్య కన్నా పది రూపాయల నోట్ల సంఖ్య ఒకటి ఎక్కువగా కలదు. అయినా ప్రతి రకం నోట్లు ఎన్ని అని చెప్పేసి ఇచ్చాడు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు మనం ఆప్షన్ నుంచి వెళ్ళి వాటిని కాలిక్యులేట్ చేసినట్లయితే ఆన్సర్ ఏంటి అని చెప్పేసి మనకి తెలుస్తుంది. కానీ ప్రాసెస్ ప్రకారంగా ఏ విధంగా చేయాలి అనేది మనం చూద్దాం. ఒక పర్సులో యాభై రూపాయల నోట్లు ఉన్నాయి, అంతేకాకుండా పది రూపాయల నోట్లు కూడా ఉన్నాయి. మనం యాభై రూపాయల నోట్లని ఎక్స్ అనుకున్నట్లయితే ఆటోమేటిక్గా పది రూపాయల నోట్లు ఎన్ని అవుతాయి అంటే ఇక్కడ ఏమన్నాడంటే పది రూపాయల నోట్లు అనేవి యాభై రూపాయల నోట్ల కంటే కూడా ఒక నోటు ఎక్కువ ఉన్నదట. కాబట్టి ఎక్స్ ప్లస్ వన్ అవుతుంది అనమాట.
ఇప్పుడు యాభై రూపాయల నోట్ల యొక్క విలువ ఎంత అంటే, సపోజ్ రెండు యాభై రూపాయల నోట్లు ఉన్నాయనుకోండి, యాభై రూపాయల నోట్ల యొక్క విలువ ఎంత అవుతుంది? రెండు ఇంటూ యాభై అవుతుంది. కాబట్టి ఎక్స్ ఉన్నాయి కాబట్టి యాభై ఇంటూ ఎక్స్ అనేది మనకి యాభై రూపాయల నోట్ల యొక్క మొత్తం విలువ అవుతుంది అనమాట, డబ్బులు అవుతుంది. కాబట్టి యాభై ఎక్స్ అవుతుంది. ప్లస్ మరి పది రూపాయల నోట్ల యొక్క వాల్యూ ఏమవుతుంది అంటే ten into X plus one అవుతుంది అనమాట. మరి ఈ రెండు నోట్ల యొక్క వాల్యూస్ మొత్తం కలిపినట్లయితే ఎంతకు సమానం అవుతుంది అంటే రెండు వందల యాభై రూపాయలకు సమానం అవుతుంది అనమాట. Equals to two fifty rupees. So దీని నుంచి ఎక్స్ మనం కాలిక్యులేట్ చేసినట్లయితే ఈజీగా మనకు ఆన్సర్ వస్తుంది అనమాట. వీటిని కాలిక్యులేట్ చేసేటప్పుడు సాధారణంగా అన్నింటిలో పోయి ఏవో ఒకటి ఉంటున్నాయి. ఇక్కడ పది పోతుంది, పది దీంట్లో ఐదు సార్లు పోయింది, దీంట్లోనేమో ఒకసారి పోయింది, దీంట్లోనేమో ఇరవై ఐదు సార్లు పోయింది. కాబట్టి ఐదు ఇంటూ ఎక్స్ అంటే ఐదు X plus X plus one equals to twenty five. So ఇక్కడ ఐదు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే సిక్స్ ఎక్స్ ఈక్వల్స్ టు మనకు ట్వంటీ ఫోర్ అవుతుంది. ప్లస్ వన్ అటు సైడ్ వెళ్ళినట్లయితే మైనస్ వన్ అవుతుంది, ఒకటి తీసేసినట్లయితే ఇరవై నాలుగు అవుతుంది. ఇది ఇందులో మనకి ఎన్నిసార్లు పోతుందంటే ఫోర్ టైమ్స్ పోతుంది. అంటే దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే యాభై రూపాయల నోట్ల యొక్క సంఖ్య ఎంత అవుతుంది అంటే నాలుగు అనమాట. మరి పది రూపాయల నోట్ల యొక్క సంఖ్య ఎంత అవుతుంది అంటే నాలుగు ప్లస్ ఒకటి అంటే ఎంత అవుతుంది అంటే ఐదు అవుతుంది అని చెప్పేసి మనం గమనించాం. ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. అరవై మూడు బహుమతుల మొత్తం విలువ మూడు వేల రూపాయలు. ఈ బహుమతుల్లో వంద రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు విలువ గలవి ఎన్ని ఉన్నాయో తెలపండి అన్నాడు. అంటే ఇక్కడ అరవై మూడు బహుమతులు ఉన్నాయట. ఈ అరవై మూడు బహుమతుల్లో వంద రూపాయలు విలువ ఉన్నాయి ఉన్నాయి, ఇరవై ఐదు రూపాయలు విలువ ఉన్నాయి ఉన్నాయి. వీటి యొక్క విలువలు మొత్తం ఎంతంటే మనకి మూడు వేలు అనమాట. మనం ముందు చేసిన ప్రాబ్లం లాగా దీన్ని కూడా సాల్వ్ చేయాలన్నమాట. అంటే మనం వంద రూపాయలు విలువ ఉన్నవి ఎక్స్ అనుకుందాం. అనుకున్నప్పుడు మొత్తం బహుమతుల విలువ బహుమతుల సంఖ్య అరవై మూడు. మరి వంద రూపాయలు ఉన్నవి ఎక్స్ అనుకున్నట్లయితే మరి ఇరవై ఐదు రూపాయలు ఉన్నవి ఏమవుతాయి అంటే అరవై మై అరవై మూడు మైనస్ ఎక్స్ అవుతాయి అన్నమాట. అరవై మూడు మైనస్ ఎక్స్ అవుతాయి. ఇది మనకి తెలిసినట్లయితే ఈజీగా దీన్ని సాల్వ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు వంద రూపాయలు నోట్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క వాల్యూ ఏమవుతుంది? వంద ఇంటూ ఎక్స్ అవుతుంది. వంద ఇంటూ ఎక్స్. మరి ఇరవై ఐదు రూపాయల నోట్ల యొక్క వాల్యూ ఏమవుతుంది? ఇరవై ఐదు ఇంటూ అరవై మూడు మైనస్ ఎక్స్ అవుతుంది. ఎందుకంటే ఇరవై ఐదు రూపాయల నోట్లు ఇన్ని ఉన్నాయి కాబట్టి. మరి ఈ రెండాటి యొక్క మొత్తం మనకి ఎంతకు సమానం అవుతుంది అంటే మూడు వేల రూపాయలకు సమానం అవుతుంది. అంటే వంద ఎక్స్ ప్లస్ ఇరవై ఐదు ఇంటూ అరవై మూడు minus X is equal to మూడు వేలు అవుతుంది. దీంట్లో మనం తీసుకోవాల్సినటువంటి మెయిన్ జాగ్రత్త ఏంటంటే అన్నిటిలో పోయేది ఏముందో చూసుకోవాలి. ఇరవై ఐదు పోతుంది, ఇరవై ఐదు దీంట్లో ఒకసారి పోతుంది, దీంట్లో నాలుగు సార్లు పోతుంది, ఇక్కడ వందలో నాలుగు సార్లు పోతుంది. నాలుగు ఇంటూ ముప్పై అంటే నూట ఇరవై అవుతుంది అనమాట. నూట ఇరవై సార్లు పోయింది అంటే నాలుగు X plus sixty three minus X equals to one twenty అయ్యింది. ఇప్పుడు ఫోర్ ఎక్స్ మైనస్ ఎక్స్ అంటే త్రీ ఎక్స్ అనమాట, ఈక్వల్స్ టు వన్ ట్వంటీ. ఈ ప్లస్ సిక్స్టీ త్రీ అటు సైడ్ వెళ్ళినట్లయితే మైనస్ సిక్స్టీ త్రీ అవుతుంది. అప్పుడు ఎంత అవుతుందంటే మనకి one twenty minus sixty three అంటే ఫిఫ్టీ సెవెన్ అవుతుంది అనమాట. ఇది ఇందులో ఎన్నిసార్లు పోతుంది? ఐదులో మూడు ఒకసారి పోతుంది, ఇంక రెండు మిగులుతుంది. రెండు పక్కన ఏడు అంటే ఇరవై ఏడు, ఇరవై ఏడులో మూడేమో తొమ్మిది సార్లు పోతుంది. అంటే ఎక్స్ is equal to ఎంత అవుతుందంటే పంతొమ్మిది అవుతుంది. ఎక్స్ అంటే అర్థం ఏంటి అంటే వంద రూపాయల నోట్ల యొక్క సంఖ్య అంటే ఎంతంటే పంతొమ్మిది. అదే ఇరవై ఐదు రూపాయల నోట్ల యొక్క సంఖ్య అంటే అరవై మూడు మైనస్ పంతొమ్మిది, అరవై మూడు మైనస్ పంతొమ్మిది అంటే ఎంత అవుతుందంటే నలభై నాలుగు అవుతుంది. కాబట్టి ఇదేమో ఇరవై ఐదు రూపాయల నోట్ల యొక్క సంఖ్య అవుతుంది. టోటల్గా మనకు ఆన్సర్ ఆ నోట్ల యొక్క సంఖ్య వరుసగా పంతొమ్మిది నలభై నాలుగు అవుతుంది అని చెప్పేసి గుర్తించాలి. ఇన్కేసు మనకు ఆప్షన్లు ఇచ్చేసినట్లయితే ఇలా రెండు అడిగినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈజీగా ఇరవై ఐదు రూపాయల నోట్లు అనేవి మనకి రౌండ్ అప్ అవ్వాలంటే తప్పనిసరిగా నాలుగు ఇరవై ఐదులు వంద అవుతుంది. కాబట్టి చివరి ఇచ్చినటువంటి ఆన్సర్లో నాలుగు దేంట్లో అయితే పోతుందో అది మనకు ఆన్సర్ అవుతుంది అనమాట. అంటే ఇరవై ఐదు రూపాయల నోట్లు అనేవి నాలుగు యొక్క గుణిజాలు అవుతాయని చెప్పేసి మనం ఇక్కడ గుర్తించాలి. సపోజ్ అక్కడ మనకి ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఈ ఆప్షన్స్లో లాస్ట్ ఆప్షన్లో నాలుగు పోయేది ఏముందంటే నాలుగు పదకొండులు నలభై నాలుగు, కాబట్టి అది మనకు ఆన్సర్ అవుతుంది. దీని నుంచి ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. ఇదే టైప్ ప్రాబ్లమ్స్ మనకి టెక్స్ట్ బుక్లో ఎక్కువగా ఇవ్వడం జరిగింది, కానీ ఒక్కొక్కటి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. ఈ ప్రాబ్లం చూసినట్లయితే ఐదు రూపాయల నోట్లు పది రూపాయల నోట్లు కలిపి మొత్తం తొంభై నోట్లు కలవు. వీటి మొత్తం విలువ ఐదు వందల రూపాయలైనా ఏ రకమైన నోట్లు ఎన్ని కలవు అని చెప్పేసి ఇచ్చాడు. మనం ప్రాసెస్ చూసినట్లయితే ఇప్పుడు సపోజ్ పది రూపాయల నోట్లు ఐదు రూపాయల నోట్లు ఉన్నాయట, మొత్తం తొంభై ఉన్నాయట. పది రూపాయల నోట్లు నేను ఏమనుకుంటున్నానంటే ఎక్స్ అనుకుంటున్నాను. ఆటోమేటిక్గా ఐదు రూపాయల నోట్లు ఏమవుతాయంటే మొత్తం నోట్లు తొంభై కాబట్టి తొంభై మైనస్ ఎక్స్ అవుతాయి, మనం ముందు చేసిన ప్రాసెస్ వలె అనమాట. అయితే వీటి యొక్క వాల్యూ చూసినట్లయితే వీటి యొక్క వాల్యూస్, ఈ నోట్ల యొక్క వాల్యూస్ పది రూపాయల నోట్ల యొక్క వాల్యూ అంటే పది ఎక్స్ అవుతుంది. ఐదు రూపాయల నోట్ల యొక్క వాల్యూ అంటే ఐదు ఇంటూ తొంభై మైనస్ ఎక్స్ అవుతుంది. అయితే ఈ రెండాట్ల యొక్క మొత్తం మనకి ఎంత అవుతుందంటే ఐదు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి పది ఎక్స్ ప్లస్ ఐదు ఇంటూ తొంభై మైనస్ ఎక్స్ ఈక్వల్స్ టు ఐదు వందలు. వీటిలో అన్నాటిలో పోయేది ఏంటంటే ఐదు పోతుంది, దీంట్లో ఒకసారి పోయింది, దీంట్లో రెండు సార్లు పోయింది, ఇక్కడికి వచ్చేసరికి ఐదు వంద సార్లు పోయింది. టోటల్గా చూసినట్లయితే ఇక్కడ two X plus ninety minus X is equal to hundred అయింది. దీంట్లో మనం గమనించింది ఏంటంటే టూ ఎక్స్ మైనస్ ఎక్స్ అంటే ఎక్స్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వంద ఈ ప్లస్ నైంటీని అటు సైడ్ తీసుకెళ్ళినట్లయితే మైనస్ నైంటీ అవుతుంది. అంటే హండ్రెడ్ మైనస్ నైంటీ అంటే టెన్ అవుతుంది. అంటే ఎక్స్ అనేది టెన్ వచ్చింది. ఎక్స్ అంటే పది రూపాయల నోట్ల యొక్క సంఖ్య. పది రూపాయల నోట్ల యొక్క సంఖ్య ఎంత అంటే పది. మరి మొత్తం నోట్లు తొంభై కాబట్టి మరి ఐదు రూపాయల నోట్లు ఎంత అవుతాయి? ఎనభై అవుతాయి అని చెప్పేసి మనం గమనించాలి. ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. రవి ఒక బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తారు. అతని వద్ద వంద రూపాయలు, యాభై రూపాయలు, పది రూపాయల నోట్లు two is to three is to five నిష్పత్తిలో గలవు. మొత్తం విలువ నాలుగు లక్షలు అయినా ఏ రకం నోట్లు ఎన్ని కలవు అని చెప్పేసి ఇచ్చాడు. ఇది ఇంతకుముందు చెప్పినటువంటి ప్రాబ్లం టైపే, కానీ డిఫరెంట్ మోడల్ అనమాట. అయితే ఇతని వద్ద వంద రూపాయల నోట్లు, యాభై రూపాయల నోట్లు, పది రూపాయల నోట్లు ఉన్నాయట. ఇవి two is to three is to five రేషియోలో ఉన్నాయట. మనకి ఇన్ కేసు ఇది ఎగ్జామినేషన్లో ఇచ్చినట్లయితే మనం ఫస్ట్ చేయవలసినటువంటిది ఏంటంటే, ఇవి నిష్పత్తికి సంబంధించినటువంటి ప్రాబ్లం కాబట్టి తప్పనిసరిగా ఇచ్చినటువంటి ఆన్సర్లో మొదటి దాంట్లోనేమో రెండు, రెండో దాంట్లో మూడు, మూడో దాంట్లో ఐదు భాగిస్తుందో లేదో చూసుకోవాలి. అలా భాగించేది ఏదైతే ఉందో అది ఆన్సర్ అవుతుంది అనమాట. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది. ఇప్పుడు ప్రాసెస్ చూసినట్లయితే మనం ఏం చేస్తామంటే ఈ వంద రూపాయల నోట్లని టూ ఎక్స్ అనుకుందాం, యాభై రూపాయల నోట్లని త్రీ ఎక్స్ అనుకుందాం, పది రూపాయల నోట్లనేమో ఫైవ్ ఎక్స్ అనుకుందాం. అప్పుడు వీటి యొక్క వాల్యూస్ ఏమవుతాయంటే ఈ వంద ఇంటూ టూ ఎక్స్ అనమాట. అంటే ఎంత అవుతుంది? టూ హండ్రెడ్ ఎక్స్ అవుతుంది. యాభై రూపాయల నోట్ల యొక్క వాల్యూ ఏమవుతుంది? ఫిఫ్టీ ఇంటూ త్రీ ఎక్స్ అంటే వన్ ఫిఫ్టీ ఎక్స్ అవుతుంది అనమాట. మరి పది రూపాయల నోట్ల యొక్క వాల్యూ ఎంత అవుతుంది? పది ఇంటూ ఐదు ఎక్స్ అంటే యాభై ఎక్స్ అనమాట. ఈ మూడు కూడా కూడినట్లయితే మనకి ఎంత అవ్వాలంటే నాలుగు లక్షలు అవ్వాలి, ఈక్వల్స్ టు ఫోర్ ల్యాక్ అనమాట. ఇప్పుడు ఇదేమో టూ హండ్రెడ్, ఈ రెండు కలిపితేనేమో టూ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎక్స్ అనమాట. ఈక్వల్స్ టు ఎంత అవుతుందంటే ఫోర్ ల్యాక్ అవుతుంది.
Two zeros two zeros cancel, ఇది ఇందులో ఒకసారి పోతుంది కాబట్టి ఒక వెయ్యి అవుతుంది అనమాట. అంటే ఎక్స్ is equal to ఎంత అయిందంటే మనకి వన్ థౌజండ్ అయింది. మరి వంద రూపాయల నోట్లు ఎన్ని ఉంటాయంటే టూ ఎక్స్ కాబట్టి టూ థౌజండ్ ఉంటాయి. అదే యాభై రూపాయల నోట్లు త్రీ ఎక్స్ కాబట్టి త్రీ థౌజండ్ ఉంటాయి. పది రూపాయల నోట్లు ఫైవ్ ఎక్స్ కాబట్టి ఫైవ్ థౌజండ్ ఉంటాయి అన్నమాట. ఇది మనకు ఆన్సర్. ఇది ఆన్సర్లో ఇచ్చినట్లయితే తప్పనిసరిగా మనకి వాటి యొక్క గుణిజాలను బట్టి, అంటే అందులో ఏ అంకి పోతుంది అనే దాన్ని బట్టి ఆ నోట్ల యొక్క సంఖ్య ఏది కరెక్ట్ అనేది మనం వెంటనే చెప్పేయచ్చు అనమాట. ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. సిరీస్ వద్ద యాభై పైసలు మరియు ఇరవై ఐదు పైసల నాణెములు కలవు. యాభై పైసల నాణెముల సంఖ్యకు రెట్టింపు సంఖ్యలో ఇరవై ఐదు పైసల నాణెములు కలవు. వీటి మొత్తం విలువ తొమ్మిది రూపాయలైనా ఏ ఏ రకము నాణెములు ఎన్ని కలవు అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ ఏంటంటే యాభై పైసలు అంటే ఎన్ని రూపాయలు అంటే అర్ధ రూపాయి అనమాట. పావలా అంటే అంటే ఇరవై ఐదు పైసలు అంటే ఎన్ని రూపాయలు అంటే పావు అనమాట, అంటే రూపాయలు నాలుగో భాగం. ఇక రెండవది వీడు ఏమన్నాడంటే ఇంకొకటి యాభై పైసల నాణెముల సంఖ్యకు రెట్టింపు సంఖ్యలో ఇరవై ఐదు పైసల నాణెములు ఉన్నాయట. అంటే యాభై పైసల నాణెములు ఒక భాగం అయినట్లయితే ఇరవై ఐదు పైసల నాణెములు ఎన్ని భాగాలు అవుతాయంటే రెండు భాగాలు అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మనం దీన్ని యాభై పైసల నాణెముల్ని వన్ ఎక్స్ అని, ఇరవై ఐదు పైసల నాణెముల్ని టూ ఎక్స్ అని అనుకున్నట్లయితే వీటి యొక్క వాల్యూస్ ఏమవుతాయంటే one by two into X అంటే ఎక్స్ బై టూ అనమాట. అదే ఇరవై ఐదు పైసల నాణెముల యొక్క వాల్యూ ఎంత అవుద్దంటే one by four into two X అంటే టూ ఎక్స్ బై ఫోర్ అనమాట. అంటే ఎలా వచ్చాయి. మరి ఈ రెండాటిని కూడా కూడితే మనకి ఎంత రావాలి? తొమ్మిది రూపాయలు రావాలన్నమాట. అంటే X by two plus X by two equals to తొమ్మిది. ఈ మనం చూసినట్లయితే అరా అరా ఒకటి కాబట్టి ఒకటి ఎక్స్ అవుతుంది అనమాట. అంటే ఎక్స్ is equal to మనకి ఎంత అవుతుందంటే నైన్ అవుతుంది. అంటే ఎక్స్ అనేది ఏటి అంటే యాభై పైసల నాణెముల సంఖ్య అనమాట. యాభై పైసల నాణెముల సంఖ్య ఎంత? తొమ్మిది. ఈ యాభై పైసల నాణెములకు రెట్టింపు సంఖ్యలో ఇరవై ఐదు పైసల నాణెములు ఉంటాయి కాబట్టి వీటి యొక్క సంఖ్య ఏమవుతుందంటే ఇరవై ఐదు పైసల నాణెముల యొక్క సంఖ్య తొమ్మిది రెళ్ళు పద్దెనిమిది అవుతుంది అనమాట. అంటే ఈ తొమ్మిది పద్దెనిమిది అనేవి మనకి ఆన్సర్లు అవుతాయి. ఇన్కేస్ మనకు ఆప్షన్ నుంచి గుర్తించవలసి వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ వీటి యొక్క నిష్పత్తి వన్ is to two రేషియోలో ఉంటుంది కాబట్టి మొదటి దానికి రెట్టింపు రెండోది ఉండాలి. అలా ఉన్నవి ఏవైతే ఉన్నాయో మనం చూసుకోవాలి. ఇక్కడ సపోజ్ మనం చూసామనుకోండి తొమ్మిది పద్దెనిమిది వచ్చాయి అంటే దీనికి రెట్టింపు దీనికి రెట్టింపు రెండవది ఉండాలన్నమాట. అలా ఉండేది ఏదైతే ఉందో అది మనకి ఆన్సర్ అవుతుందని చెప్పేసి మనం గుర్తించాలి.
ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. ఇక్కడ మనం ఇచ్చినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏంటంటే సెవెంత్ క్లాసు మరియు ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నవి మాత్రమే ఇప్పుడు నేను చెప్తున్నాను. కాబట్టి వీటన్నిటిని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఎగ్జామినేషన్లో ఎటువంటి క్వశ్చన్ వచ్చినా కానీ ఈజీగా చేయగలుగుతారనమాట. అరవింద్ దగ్గర కిడ్డీ బ్యాంకులో రూపాయి నాణెములు, అర్ధ రూపాయి నాణెములు కలవు. అర్ధ రూపాయి నాణెములు సంఖ్య రూపాయి నాణెముల సంఖ్యకు మూడు రెట్లు. నాణెముల మొత్తం విలువ ముప్పై ఐదు రూపాయలైనా ఏ రకం నాణెములు ఎన్ని కలవు అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే కిడ్డీ బ్యాంకులో రూపాయి నాణెములు, అర్ధ రూపాయి నాణెములు ఉన్నాయట. అంతేకాకుండా ఇక్కడ ఈడు ఇంకోటి ఇచ్చాడు ఏంటంటే రూపాయి నా అర్ధ రూపాయి నాణెముల యొక్క సంఖ్య రూపాయి నాణెముల యొక్క సంఖ్యకు మూడు రెట్లట. అంటే రూపాయి నాణెములు అనేవి ఒక భాగం అయినట్లయితే అర్ధ రూపాయి నాణెములు అనేవి మూడు భాగాలు అవుతాయి. కాబట్టి రూపాయి నాణ్యాల సంఖ్యని ఒకటి ఎక్స్ అనుకున్నట్లయితే అర్ధ రూపాయి నాణెముల యొక్క సంఖ్య ఏమవుతుందంటే మూడు ఎక్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు వీటి యొక్క వాల్యూ చూసినట్లయితే ఒకటి ఇంటూ ఒకటి ఎక్స్ అంటే ఒకటి ఎక్స్ అవుతుంది, అంటే ఎక్స్ అనమాట. ఈ రెండాటిని మనం మల్టిప్లై చేసినట్లయితే అర్ధ రూపాయి నాణెముల యొక్క వాల్యూ వస్తుంది అనమాట. అంటే one by two into three x అంటే త్రీ ఎక్స్ బై టూ అనమాట. ఈ రెండాటిని యాడ్ చేసినట్లయితే మనకి ఎంత అవుతుందంటే థర్టీ ఫైవ్ అవుతుంది. ఎందుకంటే వీటి యొక్క మొత్తం విలువ ముప్పై ఐదు రూపాయలు కాబట్టి. దీన్ని ఎల్సిఎం కట్టినట్లయితే నేను ఏం చెప్పానంటే క్రాస్ చేయమన్నాను ఇలాగా ఆర్ట్స్ వాళ్ళ కోసం. అంటే రెండు ఒకటిలో రెండు, రెండు ఒకటి ఇంటూ మూడు ఎక్స్ అంటే మూడు ఎక్స్, రెండు ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ అంటే ఐదు ఎక్స్ బై రెండు అనమాట, ఈక్వల్స్ టు ముప్పై ఐదు. ఇది ఇందులో ఏడు సార్లు పోతుంది. ఎక్స్ ఈక్వల్స్ టు రెండేళ్ళు ఎంత అంటే పద్నాలుగు అనమాట. మరి ఎక్స్ అనేది ఏంటి? రూపాయి నాణెముల యొక్క సంఖ్య అంటే ఎంత? పద్నాలుగు. మరి అర్ధ రూపాయి నాణెముల యొక్క సంఖ్య ఎంత? మూడు ఎక్స్ అంటే మూడు ఇంటూ పద్నాలుగు, మూడు పద్నాలుగు ఎంత అవుతుందంటే నలభై రెండు అవుతుంది. మూడు పద్నాలుగు ఎంత అవుతుందంటే నలభై రెండు అవుతుంది. టోటల్ నాణేలు అడిగాడు అనుకోండి ఎంత అవుతాయి అంటే యాభై ఆరు అవుతాయి అనమాట. ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. ఒక వ్యక్తి పెన్నులు పెన్సిళ్ళు కొనడానికి ఐదు వందల అరవై నాలుగు రూపాయలు ఖర్చు చేశాడు. ఒక్కో పెన్ను ఖరీదు ఏడు రూపాయలు, పెన్సిల్ ఖరీదు మూడు రూపాయలు. మొత్తం పెన్నులు పెన్సిళ్ళు నూట ఎనిమిది అయినా ఏ రకమైనవి ఎన్నెన్ని ఉన్నాయి అని చెప్పేసి క్వశ్చన్ ఇచ్చాడు. ఇక్కడ మనకి ఏంటంటే ఇంతకుముందు మనం చేసినటువంటి ప్రాబ్లం లాగా ఉంటుంది. ఒక పెన్ను యొక్క ఖరీదు ఏడు రూపాయలట, పెన్సిల్ యొక్క ఖరీదు మూడు రూపాయలట. అయితే వీడు ఏమంటున్నాడంటే మొత్తం నూట ఎనిమిది ఉన్నాయట, మొత్తం నూట ఎనిమిది ఉన్నాయట. అయితే నేను ఏమనుకుంటున్నానంటే పెన్ని పెన్ పెన్ల యొక్క సంఖ్య ఎక్స్ అనుకుంటున్నాను.
ఆటోమేటిక్గా పెన్సిల్ యొక్క సంఖ్య ఏమవుతుందంటే మొత్తం నూట ఎనిమిది కాబట్టి నూట ఎనిమిది మైనస్ ఎక్స్ అవుతుంది అనమాట. నూట ఎనిమిది మైనస్ ఎక్స్ అవుతుంది. మరి వీటి యొక్క మొత్తం రేటు ఎంత అవుతుంది? పెన్నుల యొక్క మొత్తం రేటు ఎంత అవుతుంది అంటే ఈ ఏడు ఇంటూ ఎక్స్ అంటే ఏడు ఎక్స్ అవుతుంది. మరి పెన్సిల్ యొక్క రేటు ఎంత అవుతుంది అంటే మూడు ఇంటూ ఇది అవుతుంది అనమాట. అంటే నూట ఎనిమిది మైనస్ ఎక్స్ అవుతుంది. మరి ఈ రెండాటిని కూడా కూడినట్లయితే మనకి ఏమొస్తుంది? మొత్తం ఎంత అయితే సొమ్ము అయిందో అది వస్తుంది ఐదు వందల అరవై నాలుగు అనమాట. జాగ్రత్తగా మనం కాలిక్యులేట్ చేయాలి. ఇక్కడ seven x plus three into one hundred and eight అంటే ఎంత అవుతుందంటే త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ అవుతుంది. మైనస్ త్రీ ఇంటూ ఎక్స్ అంటే three x equals to five hundred and sixty four అనమాట. ఇప్పుడు seven x minus three x అంటే ఫోర్ ఎక్స్ ఈక్వల్స్ టు మనకి ఎంత అవుతుందంటే five hundred sixty four minus three hundred twenty four. ఇందులోంచి దీని నుంచి four x is equal to ఏమవుతుందంటే ఇక్కడ five hundred sixty four minus three hundred twenty four అంటే టూ హండ్రెడ్ ఫార్టీ అవుతుంది. టూ హండ్రెడ్ ఫార్టీ అవుతుంది. ఈ ఫోర్ అనేది ట్వంటీ ఫోర్లో సిక్స్ టైమ్స్ పోద్ది కాబట్టి ఎక్స్ is equal to మనకి ఎంత అవుతుందంటే సిక్స్టీ అవుతుంది. ఎక్స్ is equal to ఎంత అవుతుంది? సిక్స్టీ అవుతుంది. మరి ఎక్స్ అంటే ఏంటి? పెన్నుల యొక్క సంఖ్య అంటే సిక్స్టీ అనమాట. మరి పెన్సిల్ యొక్క సంఖ్య ఎంత అవుతుంది అంటే ఈ రెండు కలిపితే ఎంత రావాలంటే నూట ఎనిమిది రావాలి, లేదా నూట ఎనిమిది మైనస్ సిక్స్టీ అంటే ఫార్టీ ఎయిట్ అవుతుంది. ఇవేమో పెన్సిల్ యొక్క సంఖ్య. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ మరియు సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి మొత్తం చాప్టర్లలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఏకచరరాశిలో రేఖీ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో మొత్తం చర్చించడం జరిగింది. తప్పనిసరిగా మీరు ఏం చేస్తారంటే మనం చేసినటువంటి ఈ నాలుగు వీడియోల్ని చూసి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈజీగా మీకు వస్తాయి. అప్పుడు మనం ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం చాలా వీడియోస్లోని. కాబట్టి వాటిల్లో మీకు ఏ విధంగా వస్తున్నాయి అనేది వాటిని చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. Keep watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.